మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అలానే నా సబ్స్క్రైబర్లకు, మన హిందువులందరికీ కూడా ఈ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ అంటే పెద్దలకి పూజ చేయడం, మన వంశవృక్షాలు చనిపోయిన మన ఇంట్లో పెద్దవాళ్ళని తలుచుకొని వాళ్ళనే దేవుడి రూపంలో పూజ చేయడం చాలా విశేషంగా జరుగుతుంది. వాళ్ళని, వాళ్ళ గుర్తులు, వాళ్ళని నెమరేసుకుంటూ వాళ్ళనే దేవుళ్ళుగా భావించి అందరికీ మళ్ళీ ఒకసారి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంక ఈరోజు స్పెషల్గా అయితే ఈ నాటుకోడి పులుసు, అలానే వైట్ రైస్ వీడియో అయితే పెడుతున్నాను. ఇంక వీడియో విషయంలోకి వస్తే 2.5 కేజీ ఉన్నింది నాటుకోడి. ఇంకా దాన్ని మేమే షాప్ కాడ కోసి రెడీ చేసుకొని ఇంకైతే వంట స్టార్ట్ చేసాము. ఇంకా బాండల్లో ఆయిల్ వేసి, అలానే కరివేపాకు, పచ్చిమిర్చి వేసి, ఆనియన్ కూడా వేసి, ఎప్పుడు చేస్తున్న పద్ధతిలోనే ఈ పులుసు అయితే చేస్తున్నాము. అసలు నాటుకోడి పులుసు అంటే ఎంత బాగుంటుందంటే అసలు అది మీరు వీడియో కంటిన్యూగా చూడండి, మేము తినే ఎక్స్పీరియన్స్ కూడా చూడండి, ఏమి టేస్ట్ ఉంటుందబ్బా. కాకపోతే కాస్ట్ అయితే మారు మోగుతుంది ఇప్పుడు. మటన్ రేటుకు వచ్చేసింది, మ్యాక్సిమం దగ్గరికి వచ్చేసినది. కానీ ఇంక తినాలి ఏదన్నా అనుకున్నప్పుడు ఖచ్చితంగా అయితే మనం ట్రై చేయక తప్పదు కదా, ఎప్పుడు ఒకే రెగ్యులర్ ఐటెంనే తినలేము కాబట్టి. టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ వీటినైతే బాగా రోస్ట్ చేసేయాలి. ఏమాత్రం పచ్చివాసన లేకుండా వీలైనంత మ్యాక్సిమం 80% ఫుల్ రోస్ట్ చేస్తే ఆ టేస్ట్ అనేది లాస్ట్లో క్లైమాక్స్లో కూర అయిపోయినాక తెలుస్తుంది. ఇంకపోతే చికెన్ మసాలా ఏమంటే ఆచి ఇది కబాబ్ మసాలా ఇచ్చేసాడు అంగడోడు. నేను చూసుకోవాలా, వాడు చూసుకోవాలా. సరే అయితే ఎట్టకాయలకు తెచ్చాం కదా వేసాం. కానీ ఇది కూడా ఒక మంచి పనికో లేదా ఏదైనా సంతోషంగా చేసుకోవాలనుకునే దాంట్లో ఎప్పుడు మంచిగా జరుగుతుంది. ఇంకా అది కూడా టేస్ట్ ఇంకా అద్భుతంగా ఉన్నింది. అసలు పులుసు అయితే వదలలేకపోయినాము లాస్ట్లో, అంత బాగుంది. ఇంకా తర్వాత వచ్చి గరం మసాలా, ఒక్కరో మటన్ మసాలా ఉంటే అది కూడా యాడ్ చేసి, ఇంకొచ్చి ధనియాల పొడి, అలానే మిరప్పొడి అన్నీ కూడా పొడులన్నీ ముందే వేసుకుంటాము. ఆల్రెడీ మీరు ముందు వీడియోలో కూడా చూసిండేది. వేసేసి ఇంకైతే నాటుకోడిని బాగా కట్ చేసి అలానే బాగా కడిగి చూడండి సోప్ వేసినట్టుంది వైట్గా. ఎంత కడిగితే అంత ఆ నీచు వాసన అనేది ఉండదు. ఇంకా హ్యాపీగా అయితే వేసేసి ఇంకా దాన్ని కూడా రోస్ట్ చేసేయడమే. కొద్దిసేపు లేట్ అవుతుంది. మనకి ఇంట్లో అయితే కుక్కర్ అవకాశం ఉంటుంది, కుక్కర్లో పెట్టి ఉడికిచ్చి తొందరగా స్పీడ్గా అవుతుంది. కానీ పొయ్యి మీద కూడా మంట ఎక్కువ కాబట్టి కొంచెం, కాకపోతే కుక్కర్ అంత స్పీడ్ కాకపోయినా ఇట్ అవుతుంది. కానీ ఈ పొయ్యి మీద ఈ విధంగా ఉడకడం వల్ల అది సామాన్యమైన టేస్ట్ కాదు స్వామి. ఏమి టేస్ట్, ఎన్ని రోజులైంది ఈ మధ్య, ఒక 2 నెలలు అవుతున్నట్టుంది.
అది టేస్ట్ కాదు, అబ్బా అస్సలు ఇంక వదలకూడదు, ఇంకా నాటుకోడే తిందామనిపిస్తుంది. నాటుకోడికి బ్రాయిలర్కి అస్సలు నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉంటుంది. అలాంటిది ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు 2-3 నెలల తర్వాత ఇప్పుడు తిన్నాము, చిన్న టేస్ట్ అనిపించలేదు. అబ్బా అమృతం ఉన్నట్టునింది. ఆ పులుసు కూడా వదలలేకపోయినాము. కారణం పొయ్యి మీద వంట. పొయ్యి మీద వంటల్ని ఎంకరేజ్ చేయండి. అట్లీస్ట్ వారంలో ఒకసారైనా అవకాశం కుదిరినప్పుడు ఖచ్చితంగా చేసుకోండి. దాని టేస్టు, దాని రుచి, దాని కథ గ్యాస్ మీద అయితే రాదు. ఇది చాలా వంటల్లో మాకు అది రుజువు కూడా అయింది. ఒక డిఫరెంట్ టేస్టు, అద్భుతమైన టేస్ట్తో అసలు మాటల్లో చెప్పలేము, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. పోతే మెయిన్ వంటల్లో ఉప్పు కరెక్ట్గా ఉండాలి, కారం కరెక్ట్గా ఉండాలి. ఒక్క పాయింట్ పెరిగినా తప్పులేదు. ఇంకపోతే నాగరాజన్న కూడా ఒకరు వంట టైనా చేయంటే తలా కొంతమంది అంటే టైం పట్టింది ఈ ఉడకడం. ఇంకా నాగరాజన్న, వెంకటేష్ అన్న కూడా ఒక చేసారు. ఈరోజు బ్యాచ్ వచ్చి ఒక 6 మంది, అంతా పండగల్లో బిజీగా ఉన్నారు కాబట్టి, పైగా ఇది కూడా మనకు కొంచెం మోతాదు కూడా తక్కువే కాబట్టి 2-2.5 కేజీ పడి ఉంటుంది కాబట్టి ఇంకా సరిపోతుంది మాకే అని ఒక 7 మంది కరెక్ట్గా. ఇంకైతే బాగా ఉడికింది. ఇంకైతే ఇంకా కొత్తిమీర కూడా క్లైమాక్స్లో వేసేసి ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసాము. అసలు ఆ వాసన వస్తుంది ఆ నాటుకోడి పులుసు అంటే అద్భుతంగా, అసలు వాసనతో గుమ్మగుమ్మలాడిపోయినాము. ఇంకా అలానే తమ్నైల్కి కూడా ఒక ఫోటో స్టిల్ ఇచ్చి క్లైమాక్స్లో అయితే వీడియో అయితే పెట్టేశాము. ఎంత బాగుందో చూడండి, టేస్ట్ కూడా అట్టే అదిరిపోయింది. వైట్ రైస్, వేడి వేడి వైట్ రైస్ కాంబినేషన్లో ఈ కూల్ వెదర్లో వేడి వేడి నాటుకోడి పులుసు అది అన్నంలో వేసుకొని ఒక్కొక్క ముద్ద తింటూ ఒక్కరు ఆ నాటుకోడి ముక్క గిల్లుకొని దాంట్లో కలుపుకొని తింటుంటే అసలు మాటల్లో చెప్పలేము, స్వర్గలోకాలే. ఎంత బాగుంటుందంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఖచ్చితంగా మీరు నాటుకోడి దొరికితే వదలొద్దండి. రేట్ ఎక్కువైనా పర్వాలేదు, దాని కెపాసిటీ, దాని విలువ దానిదే, దాని టేస్ట్ దానిదే, ఇంకొక దానికి రాదు అంత టేస్ట్. పల్లెల్లో ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎవరైనా కూడా బాగా నాటుకోడి తినండి, ఆరోగ్యానికి కూడా మంచిది. అద్భుతమైన టేస్ట్తో వైట్ రైస్ కాంబినేషన్లోనే నాటుకోడి అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీ కూడా బాగుండొచ్చు, చూద్దాం నెక్స్ట్ టైం ఎప్పుడన్నా చేద్దాము. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలతో మళ్ళా మళ్ళా కలుసుకుందాము. ఈ వీడియోనైతే ప్రతి ఒక్కరూ నచ్చితే మటుకు ఖచ్చితంగా లైక్ చేయండి. అందరికీ నమస్తే, బాయ్.